నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి గుంటూరు జిల్లా మంగళగిరి మండలం నూతక్కి గ్రామానికి చెందిన శ్రీ కల్లం శివరామిరెడ్డి గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 23 సంవత్సరాలుగా వివిధ రకాల ఉద్యాన పంటలను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉత్తమ రైతుగా అవార్డును కూడా తీసుకుని ఉన్నారు. అంతేకాక గుంటూరు జిల్లా వ్యవసాయ సలహా మండలిలో సభ్యులుగా ఉంటూ సేవలు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు వీరి సాగు విధానాల్ని, యాజమాన్య పద్ధతుల్ని మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
ఆర్బీకే స్టూడియో ఛానల్ని అందరికీ నమస్కారాలు.
వీరి సాగులో భాగంగా సేంద్రియ విధానంలో పసుపు సాగు చేసుకునే విధానం గురించి మనం అడిగి తెలుసుకుందాం. మీరు ఎంత విస్తీర్ణంలో పసుపు సాగు చేస్తున్నారండి?
2 ఎకరాల్లో సాగు చేస్తున్నాం.
ఏ ఏ రకాలు సాగు చేస్తున్నారు?
Bandaselam variety, Lakadong variety, NDH 98 అనే వెరైటీ, నల్ల పసుపు, ప్రగతి అనే వెరైటీ ఉంది, తర్వాత లామ్ స్వర్ణ. ఈ వెరైటీలు ప్రస్తుతానికి సాగులో ఉన్నాయి.
పసుపును సేంద్రియ విధానంలోనే సాగు చేయడానికి ప్రత్యేకమైన కారణాలు ఏమైనా ఉన్నాయండి?
ఇంతకుముందు రసాయనిక వ్యవసాయమే చేసేవాడిని. అయితే ఏంటంటే భూమి ఆరోగ్యం కోసం చూసుకుంటూ సమాజ ఆరోగ్యము, సహజ ఆరోగ్యము, మనిషి ఆరోగ్యము, భావితరాలకి మంచి ఆరోగ్యకరమైన భూమిని అందించాలనే ఉద్దేశంతో గత 4 సంవత్సరాల నుంచి మెల్లిగా, ఒకేసారి సేంద్రియంలోకి మారదు కాబట్టి మెల్లిమెల్లిగా మార్చుకుంటూ వచ్చి ఉద్యానవన పంటల్లో అరటి, పసుపు సాగు చేస్తూ ఉన్నాను.
మీరు సాగు చేస్తున్న ఈ 6 రకాలు, ఈ రకాలకు ఉన్న ప్రత్యేకత గురించి కూడా ఒకసారి పూర్తిగా వివరిస్తారా?
ఇంతకుముందు కడప వెరైటీలు సాగు చేసేవాళ్ళం. దాంట్లో ఏంటంటే కుర్కుమిన్ శాతం అంటే 3% కంటే తక్కువ కుర్కుమిన్ ఉంటే అది ఆహార పదార్థాలుగా వాడటానికి పనికిరాదన్నటువంటిది శాస్త్రవేత్తలు చెప్పారు. అందువలన గత 8 సంవత్సరాల నుంచి బండసేలం అనే తమిళనాడు వెరైటీ, దాంట్లో స్పెషల్ ఏంటంటే, ప్రత్యేకతలు ఏమిటంటే దుంపలు పెద్దగా ఉంటాయి, తర్వాత కొమ్ములు పెద్దగా ఉంటాయి, చూడటానికి ఆకర్షణగా ఉంటుంది. తర్వాత కుర్కుమిన్ 4.5% ఉంటుంది. ఒక 100 కేజీలు పచ్చి కొమ్ములు ఉడికిస్తే దాంట్లోంచి 20 నుంచి 22 కేజీలు ఎండు కొమ్ములు వస్తాయి. మార్కెట్లో దానికి మంచి విలువ ఉంది. అందుకని ఆ బండసేలం అనే వెరైటీ సాగు చేస్తున్నాము. రెండో వెరైటీ వచ్చేసరికి లకడాంగ్ అని పోయిన సంవత్సరమే తీసుకొచ్చారు. ఇది మన భారతదేశంలోనే అత్యంత కుర్కుమిన్ ఉన్న వెరైటీ. దీనికి దుంపకుళ్ళు రాదు, లీఫ్ బ్లాస్ట్ రాదు. తర్వాత దీని కలర్ కొంచెం థిక్గా ఉంటుంది. తర్వాత ఎండు కొమ్ములు 18 నుంచి 20 కేజీల వరకు వస్తాయి. కానీ దీని విలువ ఆధారిత ప్రోడక్ట్కి డబ్బులు ఎక్కువ వస్తాయి రైతుకు పండించడం వలన. పండించడం తేలిక, సులభంగా పండించవచ్చు. తర్వాత variety NDH 98 Uttar Pradesh variety, doctor Narendra Dev Haldi అని. ఈ వెరైటీ దుంపకుళ్ళు తట్టుకుంటుంది, ఆకు తెగులు, లంబాడి తెగులు అంటారు, ఆకుమచ్చ లీఫ్ బ్లాస్ట్ తట్టుకుంటుంది. తర్వాత దీని కొమ్ములు 100 కేజీల కొమ్ములు ఉడికించితే 22 నుంచి 24 కేజీలు తూకం వస్తాయి. ఇది ఫ్లేవర్డ్ పసుపు అనమాట. కలర్ కొంచెం లైట్ కలర్ ఉంటుంది, ఫ్లేవర్డ్ అనమాట. మేకప్లకి ఎక్కువగా వాడతారు దీన్ని. తర్వాత పచ్చి పసుపు పూజకు బాగా పనికి వస్తుంది. తర్వాత వెరైటీ నల్ల పసుపు, ఇది మెడిసినల్ పసుపు. ఇది వాస్తవంగా ఇది పెద్దగా దిగుబడి అవ్వదు. అయితే దుంపకుళ్ళు ఆకు తెగులు తట్టుకుంటుంది. మనిషి శరీరానికి కావాల్సిన మెడిసినల్ వాల్యూస్ దీంట్లో ఎక్కువ ఉన్నవి. తర్వాత లామ్ స్వర్ణ, గుంటూరు లామ్ ఫార్మ్ వాళ్ళు కొత్తగా రిలీజ్ చేశారు. ఇది కూడా దుంపకుళ్ళు తట్టుకుంటుంది, దీర్ఘకాలిక వెరైటీ. తర్వాత ఆకు తెగులు తట్టుకుంటుంది. లైట్ పింక్ కలర్ ఉండేటువంటి కలరు 4.5% వరకే కుర్కుమిన్ ఉంటుంది. ఇది జపాన్ వాళ్ళు ఎక్కువ ఇష్టపడతారని కావాల్సిన కలర్ని సెలెక్ట్ చేశారు. జపాన్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ అనమాట. అయితే ఏంటంటే ఇది ఉడికించిన తర్వాత తూకం తక్కువగా ఉంటుంది. అయితే చూస్తున్నాము, చూసి ఇది బాగుందంటే దీన్ని కూడా మేము ప్రాచుర్యంలోకి తీసుకొస్తాం. ప్రగతి అనే వెరైటీ ఉంది. ఇది షార్ట్ డ్యూరేషను, హై కుర్కుమిన్ ఉంటుంది. చూడటానికి ఎండు కొమ్ములు చిన్నగా, ఫిజికల్గా చిన్నగా ఉంటాయి. మార్కెట్లో మామూలు వ్యాపారస్తులకు నచ్చదు. ఐటీసీ వాళ్ళు అయితే ఎక్కువ ధర పెట్టి రైతుల దగ్గర కొంటారు. ఇది కుర్కుమిన్ బాగుంటుంది, దీంట్లో 6% వరకు ఉంటుంది. ఇంతకుముందు చెప్పిన ఈ వెరైటీలన్నీ కూడా మంచి మంచి వెరైటీలు, మనిషి ఆరోగ్యానికి కావాల్సిన మెడిసినల్ వాల్యూస్ అన్నీ దీంట్లో ఉంటాయి. అందుకని ఈ వెరైటీని సెలెక్ట్ చేసుకొని గత సంవత్సరం ఈ సంవత్సరం నుంచే సాగులోకి తీసుకొచ్చాము. వచ్చే సంవత్సరం నుంచి కమర్షియల్గా మేము కూడా పండిస్తాం. తర్వాత మా దగ్గర విత్తనం కూడా దొరుకుతారు. రైతులు ఎవరైనా ఉత్సాహవంతమైన రైతులు ఎవరైనా విత్తనం కావాలంటే ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మాకు తగ్గ విధంగా, అంటే అంతంత ఎక్కువ ఇవ్వలేకపోయినా ఎంతో కొంత రైతుకు మేలు జరిగే విధంగా వాళ్ళు విత్తనం తయారు చేసుకోవడానికి అవసరమైన 20 కేజీలు 10 కేజీలు అట్లా మినీ కిట్స్ కింద మేము రైతులకి సామాన్యమైన ధరే, అధిక ధరలేం కాదు. రైతు సోదరులే కాబట్టి, ఎవరైనా రైతే కాబట్టి, రైతు సోదరులే కాబట్టి ఈ వెరైటీలో విత్తనాలు మేము అందించడానికి సిద్ధంగానే ఉన్నాం. కొద్దిమంది రైతులకి కొంచెం కొంచెం.
సేంద్రియ విధానంలో మీరు సాగు చేస్తున్న పసుపు రకాల గురించి, వాటి ప్రత్యేకతల గురించి చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదములు.